పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో జిల్లా టాపర్గా నిలిచిన పావని చంద్రికను కలెక్టర్ పి అరుణ్ బాబు అభినందించారు. ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులను గరిష్టంగా సాధించి జిల్లా ప్రతిష్టను పావని పెంచారని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల పరిధిలో అత్యధిక మార్కులను రికార్డు స్థాయిలో పల్నాడు జిల్లాకు తీసుకురావడం జిల్లాకు గర్వకారణమని, భవిష్యత్తులో ఉన్నత స్థానంలో పావని నిలవాలని పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అన్నారు.
ఈ సందర్భంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఆ, మన గవర్నమెంట్ స్కూల్లో ఒక పాపకి సిక్స్ హండ్రెడ్కి five nine five ninety eight వచ్చింది. సో ఈ సందర్భంగా డిఈఓని, ఏపీసీ గారిని, ఎడ్యుకేషన్ టీమ్ని మనందరం అప్రిషియేట్ చేయాలి. ఫైవ్ నైంటీ ఎయిట్ మన స్కూల్లో రావడం అంటే చాలా గొప్ప విషయం. ఆ, ఇంకా రెండు మార్కే తగ్గింది ఆ అమ్మాయికి. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బాగా పనిచేశారు. ఈ ఇయర్ కూడా మనం ఒక నైంటీ పర్సెంట్ పాస్ అయ్యే పాస్ అయ్యే విధంగా చర్యలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి అమ్మా. ఆ, మీ అందరినీ మీ మిమ్మల్ని మీ టీంని స్పెషల్గా అప్రిషియేట్ చేస్తున్నాను.